నమస్తే, welcome to Rudra T V. Sangareddy జిల్లాలో సామాన్య ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తూ, ముఖ్యంగా శుభకార్యాల వద్ద బహిరంగ ప్రదేశాల్లో బలవంతంగా డబ్బులు వసూలు చేస్తున్న హిజ్రాల ఆగడాలకు చెక్ పెట్టే దిశగా జిల్లా పోలీస్ యంత్రాంగం కఠిన చర్యలు చేపట్టింది. జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ ఆదేశాల మేరకు అమీన్పూర్ సిఐ నరేష్ ఈ సమస్యపై ప్రత్యేకంగా దృష్టి సారించి స్టేషన్ పరిధిలోని సుమారు అరవై మంది హిజ్రాలకు కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ సమావేశంలో సిఐ మాట్లాడుతూ ప్రజా జీవనానికి, శాంతి భద్రతలకు భంగం కలిగించే ఏ చర్యను కూడా ఉపేక్షించేది లేదని ఆయన హెచ్చరించారు. ముఖ్యంగా వివాహాలు, గృహప్రవేశాలు వంటి శుభకార్యాలు ఫంక్షన్ హాళ్ల వద్దకు వెళ్లి ప్రజలను బెదిరించటం, భయభ్రాంతులకు గురి చేయడం ద్వారా బలవంతంగా డబ్బులు వసూలు చేస్తే ఇకపై కఠినమైన శిక్షలు అమలు చేయబడతాయని తెలియజేశారు. చట్టం ముందు అందరూ సమానమేనని, ఎవరైనా సరే సామాన్య ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తే క్రిమినల్ కేసులతో సహా చట్టాల ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ముఖ్యంగా రోడ్ల పక్కన నిలబడి అటుగా వచ్చిపోయే వారికి అసభ్యకరంగా సైగలు చేయటం, వేధించడం వంటి చర్యలు కూడా చట్ట విరుద్ధమని స్పష్టం చేశారు. ఇలాంటి చర్యలు మహిళల భద్రతకు, పౌరుల గౌరవానికి భంగం కలిగిస్తాయి కాబట్టి వీటిని సహించేది లేదని గట్టిగా చెప్పారు. పోలీస్ శాఖ కేవలం హెచ్చరికలకే పరిమితం కాకుండా ఈ నిబంధనలను ఉల్లంఘించే వారిపై భారత శిక్షా స్మృతిలోని సంబంధిత సెక్షన్ల కింద కేసులు నమోదు చేయాలని స్థానిక అధికారులను ఆదేశించారు. భవిష్యత్తులో ఏదైనా ఫంక్షన్ హాల్లో, పెళ్లిళ్ల వద్ద లేదా మరే ఇతర శుభకార్యాల వద్ద హిజ్రాలు గుంపులుగా వచ్చి బెదిరించి డబ్బులు వసూలు చేస్తున్నట్లుగా కనిపిస్తే వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్ కు లేదా డయల్ హండ్రెడ్ కు సమాచారం అందించాలని ఆయన ప్రజలకు సూచించారు. సమాచారం అందించిన వారి వివరాలు అత్యంత గోప్యంగా ఉంచబడతాయని భరోసా ఇచ్చారు. కౌన్సిలింగ్ సందర్భంగా సిఐ హిజ్రాలకు ఓ మంచి సలహా కూడా ఇచ్చారు. బలవంతపు వసూళ్ల మార్గాన్ని విడిచిపెట్టి గౌరవప్రదమైన జీవితం గడపడానికి ప్రయత్నించాలని సూచించారు. కష్టపడి పనిచేసుకొని సమాజంలో గుర్తింపు పొందాలని హితవు పలికారు. వారికి ఉపాధి కల్పనలో సహాయం అందించే ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించేందుకు అవసరమైతే స్వచ్ఛంద సంస్థల సహకారాన్ని కూడా తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కౌన్సిలింగ్ ద్వారా హిజ్రాలలో మార్పు తీసుకువచ్చి శాంతి భద్రతల సమస్యను శాశ్వతంగా పరిష్కరించాలని జిల్లా పోలీస్ యంత్రాంగం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ చర్యలు సంగారెడ్డి జిల్లా ప్రజలకు కొంత ఊరటనిస్తాయని భావిస్తున్నారు. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.